హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి నిజంగానే స్పెషల్ అండి. నేనైతే ఎగ్కి ఎగ్ ఆమ్లెట్ విడిగా తిన్నాను, ఎగ్ కర్రీ కర్రీ విడిగా తిన్నాను. కానీ ఈ రెండింటిని కలిపి తింటే ఉందండి, అది ఎగ్ లవర్స్కి అండ్ ఎగ్ తినే వాళ్ళకే తెలుస్తుంది అంటారు కదా, అలా అన్నమాట. సరే, ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతుందండి ఈ ఎగ్ ఆమ్లెట్స్. ఆమ్లెట్స్తో కర్రీ ఎలా ఉంటుందా అని చేసుకుంటే అండి సూపర్ అంటే సూపర్ అండి. ఆ ప్రతి ముద్దకి మనం చేసుకునే కర్రీ పక్కన ఆమ్లెట్ చాలా అంటే చాలా, పైగా మనం పైన వేసుకునే ఆ స్పైసీ థింగ్స్కి యమ్మీ యమ్మీగా సూపర్ ఉందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్స్తో కర్రీ. ఫస్ట్ అయితే నేను మామూలుగా అయితే ఆమ్లెట్స్ మనం ఎప్పుడు ఒక ప్యాన్ మీద పెట్టుకుంటాం. ప్యాన్ అంటే ఒక దోశ పెంకు అట్లా విడిగా దానికి ఒక ప్యాన్ పెట్టుకుంటాం కదా. అలా కాకుండా ఈ ఎగ్ కర్రీస్ వాటికి చిన్న మనం తాలింపు వేసుకుంటే చిన్న చిన్నవి ఉంటాయి చూడండి బాండీలు, అలాంటి వాటిలో ట్రై చేయండి, ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. ఎందుకంటే ఫ్లాట్గా కాకుండా కొంచెం ఆ థిక్నెస్ వచ్చి ఆమ్లెట్ చాలా బాగుంటుంది. దానిపైన ఇప్పుడు నేను చూడండి ఎగ్ కొట్టేసాను కదా, ఎగ్ కొట్టేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు వదిలేసి తర్వాత అయితే పైనుంచి చూపించిన విధంగా సాల్ట్, పొడి కారమేనండి మనం ఎర్ర కారము, కొంచెం మిరియాల పొడి వేసాక తర్వాత కూడా రెండు మూడు నిమిషాలు వదిలేసామంటే బాగా చక్కగా లోపల నుంచి కాలుతుంది. ఆమ్లెట్స్ ఎప్పుడు ఎక్కువగా సిమ్లోనే కాల్చుకోవాలండి. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో కాల్చుకున్నాము అని అంటే ఒక్క ఆమ్లెట్ కంపల్సరీగా అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఈ మొత్తానికి పట్టిందండి. ఒక్కొక్క ఆమ్లెట్కి ఫైవ్ మినిట్స్ అంటే లోపల నుంచి చిన్న ముకుట్లో కాబట్టి నేను చెప్తున్నాను, అది మీ ఇష్టం అండి, దానికి నేనేమనను. నేంటే నాకెంత టైం పట్టింది అని నేను చెప్తున్నాను. ఇలా మనం చేసేసుకున్నవన్నీ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. ఇలా ఒక్కసారి నేనైతే ఫోర్ వేసుకున్నానండి, కానీ ఇంకొకటి విడిగా తినేసాను, ఎంత బాగుందో. అలా కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ఈ ఎగ్స్ ఆమ్లెట్ కర్రీ ట్రై చేశారా? ఇలానే చేశారా, ఇంకొక వేరే స్టైల్లో చేశారా? తిన్నా చేసినా చేసుకోకపోయినా కామెంట్ చేయండి. ఒకవేళ ఈ స్టైల్ కాదక్క ఇంకొక స్టైల్ అన్నా కానీ కామెంట్ చేయండి.
నా ఆమ్లెట్ చూడండి బాగా ఉబ్బి చక్కగా అన్ని గోల్డెన్ బ్రౌన్లో ఎంచుకున్నాను. అంతే అండి. ఇప్పుడు మనకి ఎన్ని ఆమ్లెట్స్ కావాలో అన్ని ఆమ్లెట్స్ చూపించిన విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవటం అండి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత అదే స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఒక పెద్ద బాండి పెట్టుకున్నానండి. ఆ బాండీలో అయితే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆ టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక నేను ఎగ్ కర్రీలోకి ఎక్కువ ఆవాలు ఇష్టపడినండి, ఓన్లీ ఒక జీలకర్ర వేస్తాను అంతే. మినప్పప్పు కూడా అంత ఇష్టం. ఒక్కొక్క కర్రీలోకి కొన్ని కొన్ని బాగుంటాయని నా ఒపీనియన్. నాకు నాకైతే మినప్పప్పు అండ్ ఆవాలు నచ్చవు ఈ కర్రీ వరకు. దీంట్లో నేను కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు తర్వాత ఇది కూడా కొంచెం వేగాక సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా, ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోండి. ఇవైతే ఒక ఫైవ్ మినిట్స్ బాగా సిమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. పచ్చి వాసన పోయాక కూడా మనకు ఉల్లిపాయ మగ్గి టమాటా మొత్తం మగ్గి ఆ టమాటాలో జ్యూస్ కూడా బయటకు వస్తుందండి మనకి. అప్పటి వరకు వేయించుకోవాలి బాగా. చూడండి, ఆ టమాటాల గుజ్జు బాగా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ స్టేజీలో మనం కొంచెం ఉప్పు, కారము అండ్ గరం మసాలా, మనం ఎంత క్వాంటిటీ అయితే కర్రీ తీసుకున్నామో అంత క్వాంటిటీకే వేసుకోవాలండి. ఆ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అంతే అండి. ఇవన్నీ బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఆ మసాలా, ఉప్పు, కారం ఆ ఉల్లిపాయలన్నిటికీ బాగా పట్టేటట్టు ఒక్క రెండు నిమిషాలు బాగా మనం ఒకసారి కలుపుకొని వదిలేయాలండి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ చేసుకున్న ఆమ్లెట్స్ పక్కన పెట్టుకున్నాం చూడండి. ఇప్పుడు ఒక్కొక్కటి అట్లా పెట్టేసుకొని గ్రేవీ దాని మీద ఉంచేసుకొని ప్లేట్ పెట్టుకోండి.
ఒక్క రెండు నిమిషాలు కానీ మూత పెట్టేసుకున్నాము అంటే ఆ గ్రేవీలోకి చూడండి, మనం వేసేటప్పుడు ఎలా ఉంది ఆమ్లెట్, ఇప్పుడు ఎలా ఉంది. ఆ జ్యూసీ అంతా ఆమ్లెట్కి పట్టి సూపర్ అంటే సూపర్గా ఉందండి టేస్ట్ కూడా. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం రండి. చూడండి, మూత తీయగానే మనం వేసిన నూనె బయటికి తెల్లి ఆమ్లెట్ చుట్టూ ఎట్లా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో ఒక ఆమ్లెట్ కొంచెం గ్రేవీ వేసుకొని కలుపుకొని తింటే ఉందండి. అది చెప్తే కాదండి, అది ఫీల్ అవుతే కూడా కాదు, తింటేనే బాగుంటుంది. ఒక్కసారి ఈ కర్రీ చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.